ఒకవైపు పూటకి అన్నం తినడానికి అన్నం దొరకక పోరాటం చేస్తున్నారు ఎంతో మంది. మరోవైపు గాలిలో చక్కర్లు కొడుతున్నారు బిలియనీర్లు. ఈ రాజ్యం ఎటువైపు వెళ్తోంది? దారుణమైన అసమానతల మీద ఓ శబ్దం. ఒకే భూమి, ఒకే దేశం, ఒకే నేల, ఒకే నింగి, ఒకే సూర్యుడు. కానీ జీవితం మాత్రం ఒకరికి ఒకరికి, ఒకరికి ఇంకొకరికి ఇంత తేడా ఎందుకు? ఇదే ప్రశ్నతో ఈరోజు కథ మొదలవుతోంది. Welcome to Srujana digital space studio. భారతదేశం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి అని చెబుతున్నాము. కానీ అదే సమయంలో ప్రపంచంలో అత్యధిక పేదలతో కూడిన దేశం కూడా ఇదే కావడం, ఎక్కడికి ఉన్నాము, ఎక్కడికి వెళ్తున్నాము,
ఈ రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ మన ప్రజల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఎక్కడికి తీసుకెళ్తుంది ఈ భారతదేశం అనే సందేహాలు వస్తున్నాయి. మీకు ఉదాహరణకి కొన్ని గణాంకాలతో చెప్తాను. భారత్ జనాభా 2024 మంది 144 కోట్ల మందికి మనం చేరాము. భారతదేశ బిలియనీర్లు 2024 గణాంకాల ప్రకారం సుమారు 200 పైబడి ఉన్నారు. ప్రతి వ్యక్తికి లభించే వార్షిక ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ సుమారు 1.96 లక్షలు 2023-24లో ఇది. కానీ ఇది 30% జనాభా కూడా రాదు. ఈ 1.96 30% మంది జనాభా కూడా రాదు. ఎక్కడో చిన్న వర్గానికి పరిమితమైన గణాంకాలు. బిలియనీర్లు భారత్ వర్సెస్ పేద బాట పట్టిన బిడ్డల భారత్ ఇది. మన దేశం 2023లో పెద్ద పెద్ద మిలియనీర్లు అంబానీ, అదానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే బోల్డ్ లిస్ట్ ఉంది. తో గర్వపడుతున్నాం వీళ్ళందరూ మన దేశం వాళ్ళే అని. అదే సమయంలో దేశంలో వేల మంది పల్లెటూరి చిన్నారులు బడి బట్టలు కట్టలేక స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి కూడా ఉందని మీకు తెలుసా? అదానీ 13 గంటల్లో సంపాదించే డబ్బుతో ఏదైనా జిల్లాల్లో మన అన్నా క్యాంటీన్ లాంటివి నెలకొల్పవచ్చు. కానీ అది జరగదు. ఎందుకంటే ఆ డబ్బు చేతుల్లో సర్క్యులేట్ కాదు కదా, స్టాక్ మార్కెట్ లో తిరుగుతుంది. ఇండియాలో ఆస్తులు, వనరులు అన్ని వాళ్ళకేనా? 2023 టాప్ 1% సంపన్నులకే దేశ సంపదలో 10 భాగాల్లో 6 భాగాలు ఉన్నాయంటే మిగతా 99% జనాభాకి ఏమిటి అనే ప్రశ్న ఉదయిస్తోంది. భారతదేశంలో 1% ధనవంతులు దేశ సంపదలో 40% పైగా వాటా కలిగి ఉన్నారు. అదే సమయంలో దేశ జనాభాలో సగానికి పైగా రోజుకు 200 రూపాయల కన్నా తక్కువలో బతికే పరిస్థితి. పూటకి భోజనం తినడమే గగనం అవుతోంది. భోజనం కోసం పోరాటం ఒకవైపు, విద్య, వైద్యం, నీటి వనరులు ఇవన్నీ బేసిక్ అవసరాలు అనుకుంటాము. కానీ గ్రామాల్లో ఇంకా 30% మందికి తాగునీరు నడిచొచ్చే లగ్జరీలా మారింది. రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యం ఇవ్వడానికి గొప్ప సేవగా చెప్పుకుంటున్నాయి. కానీ అదే దేశంలో ప్రైవేట్ జెట్లు పరిగెడుతున్నాయి. ఫోర్బ్స్ జాబితాలో మనం ముందున్నాం, కానీ పాఠశాలలకి, ఆసుపత్రులకి నిధులెక్కడా? ఫోర్బ్స్ జాబితాలో మన భారతీయులు 20 మందికి పైగా ఉన్నారు. కానీ యునెస్కో గణాంకాల ప్రకారం ఇంకా దేశంలో 1.4 కోట్ల మంది పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు. స్కూల్కి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళు పని చేస్తే గాని గడవని పరిస్థితి. ఈ సమస్య ఎందుకు వస్తున్నాయి సమస్యలు? పన్ను విధానంలో అసమానతలు, కార్పొరేట్ కంపెనీలు ఎన్నో మినహాయింపులు పొందుతాయి. వ్యవస్థపై నమ్మకం క్షీణత వస్తోంది. ప్రభుత్వ ధనాన్ని తక్కువ ఖర్చు పెట్టి మిగిలిన దాన్ని ప్రైవేట్ రంగాలకి ఇవ్వడం, మీడియా మౌనాలు, సామాన్యుల సమస్యల మీద కాకుండా సెలబ్రిటీలు పెళ్లిళ్ళు, సెలబ్రిటీలు ఎవరితో తిరుగుతున్నారు, ఆ సెలబ్రిటీ ఏ డ్రెస్ వేసుకుంది, ఆ సెలబ్రిటీ ఎలాగా చెయ్యూపింది, ఐపీఎల్ రన్ రేట్ మీద బ్రేకింగ్ న్యూస్లు ఇస్తాం. కానీ సామాన్య ప్రజల కోసం ఎవరు మాట్లాడేవాళ్ళు? న్యూస్ ఛానల్స్ ఏ ఉన్నాయి? చిన్న కొంత మార్పు, చీకట్లో వెలుగు. కొన్ని స్టార్టప్లు, ఎన్జిఓలు, గ్రామీణ డిజిటలైజేషన్, స్కిల్ డెవలప్మెంట్ మొదలైన కార్యక్రమాలు మార్పుకు నాంది పలుకుతున్నాయి. ఉదాహరణకి అక్షయ పాత్ర ఫౌండేషన్, ప్రవీణ్ ఫౌండేషన్ వంటి సంస్థలు రోజు కొన్ని లక్షల మందికి కొన్ని ఫౌండేషన్స్ అన్నదానం చేస్తున్నాయి. ఇది అభివృద్ధి దేశమా? ఇది అభివృద్ధి చెందిన దేశమా? అభివృద్ధి చెందాల్సిన దేశమా? అసమానతలు తలపోసే దేశమా? ప్రతి బిలియనీర్కి పుట్టిన ప్రతి పేదవాడి కన్నీటి చుక్క ఎప్పటికైనా మట్టి రూపంలో కలవక తప్పదు. ఇది సామాజిక ఆర్థిక సమతుల్యత కోసం తీసుకోవాల్సిన సమయం. కాకపోతే మన దేశం భారత్ మాత ఈ రీతిలో ఉండిపోవడం బాధగా ఉంది. జై భారత్, భారత్ మాతాకి జై. Thank you. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio.